హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జవాన్ను హింసిస్తున్న రాజకీయ నేతలు తీవ్ర ఆవేదనతో నారా లోకేష్ గారికి అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మాచర్ల పట్టణానికి చెందిన దార్ల రామదాసు సిఆర్పిఎఫ్ జవాన్గా దేశానికి సేవలు అందిస్తున్నాడు. 2 నెలల సెలవు పైన ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో తనకు పూర్వీకుల నుండి సంక్రమించిన భూమిని అమ్ముకునేందుకు ప్రయత్నించాడు. అయితే కొంతమంది రాజకీయ నేతలు ఆ భూమిని అమ్ముకోనివ్వకుండా అడ్డుపడుతున్నారని, దీంతో అప్పులతోని సతమతమవుతూనే రామదాసు తిరిగి డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. రామదాసు సోదరుడు 3 ఏళ్ల క్రితం చనిపోయాడు. రామదాస్ తండ్రికి కూడా గుండె శస్త్రచికిత్స చేశారు. అయితే దీంతో అప్పుల భారం మరింతగా పెరిగిపోయింది. దీంతో మరొకసారి తాను భూమిని విక్రయించేందుకు అక్కడ నుంచి ప్రయత్నించాడు. అయితే స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులు మరోసారి అడ్డుపడ్డారు. దీంతో ఆవేదనకు లోనైన రామదాసు తన బాధను వ్యక్తం చేస్తూ ఒక సెల్ఫీ వీడియో అయితే విడుదల చేశాడు. మంత్రి నారా లోకేష్ తమ సమస్యను పరిష్కరించాలని వీడియోలోని వేడుకున్నాడు. అప్పుల భారంతోని పూర్వీకుల నుండి సంక్రమించిన ఆస్తిని విక్రయించాలనుకుంటున్నా సాధ్యం కావట్లేదని, స్థానిక రాజకీయ నాయకులు జోక్యం చేసుకుని ఇబ్బంది పెడుతున్నారని పేర్కొన్నాడు. ప్రస్తుతం ఈ వీడియో అయితే సోషల్ మీడియాలోని తెగ వైరల్ అయిపోతుంది. అయితే రామదాస్ ఆరోపణ పైన మాచర్ల పట్టణ పోలీసులను సంప్రదించగా 2 నెలల క్రితం రామదాసు తమ వద్దకు వచ్చాడని, అయితే సివిల్ డిస్ప్యూట్ కావడంతోనే రెవెన్యూ అధికారుల వద్దకు పంపించామని చెప్పారు. అయితే రామదాసును ఇబ్బంది పెడుతున్న రాజకీయ నేతలు ఎవరు అన్న అంశం పైన లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. వెంటనే రామదాస్ సమస్యను పరిష్కరించడం కోసం అటు రెవెన్యూ అధికారులు, ఇటు పోలీసులు కూడా ప్రయత్నిస్తున్నారు. మన దేశానికి ఎంతో సేవ చేస్తూ ప్రాణాలను తెగించి మరీ కాపాడుతున్న జవాన్లకి ఇలాంటి ఇబ్బందులు కలిగించడం అనేది చాలా బాధాకరం. ఇలాంటివి ఫేస్ చేస్తున్న వాళ్ళు ఇతను ఒక్కడే కాదు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తగిన న్యాయం తగిన టైంలోనే జరగాలి. అది జరిగేలా చూడడం అనేది ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.